పేరు యాసిన్, మదనపల్లి. మదనపల్లిలో రామాంజనన్న గారు అదేవిధంగా అనితక్క గారుల ఆధ్వర్యంలో మేము గడప గడపకి జనసేన అనే కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఈ 51 రోజు పూర్తి చేసుకుంది ఈ రోజుతో. ఈ కార్యక్రమం అనేది ఎక్కడికి వెళ్ళినా మాకు విశేష ఆదరణ అనేది లభిస్తుంది. ఏ విధంగా అయితే మన మదనపల్లిలోని ప్రజలు వాళ్ళ సమస్యలు ఎదుర్కొంటున్నారో మాకు చెప్తున్నారు. ఆ సమస్యలు మీరే తీర్చగలరని మాకు మొరబెట్టుకుంటున్నారు. నేను డిగ్రీ స్టూడెంట్ని. నేను అన్నగారితో నేను నా సమస్య చెప్పుకున్నప్పుడు, సార్ మాకు ఉద్యోగాలు రావట్లేదు సార్ అన్నప్పుడు, రాండి మనం కలిసి పోరాడదాం, మన ప్రభుత్వం రాగానే మన యువతకి ఏ సమస్య ఉందో మనం తెలుసుకొని దాన్ని తీర్చే ప్రయత్నం చేశామని చెప్తున్నాము. దేశంలో ఏ రాష్ట్రంలో లేనట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని యువతతో రక్త కన్నీరు పెట్టిస్తున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ ఒక్క మాట చాలు. ఏమంటే అందరూ అధికంగా చదువుకోవడం వల్లే ఉద్యోగాలు రావడం లేదని చెప్పిన మంత్రులున్న ఈ రాష్ట్రం ఎన్నటికీ బాగుపడదు. ఈ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఇంకా బాగుపడలేదని మేము జనసేనకి మా సర్వస్వాన్ని ఒడ్డి ఖచ్చితంగా గెలిపించుకుంటాం మదనపల్లిలో అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. గుడ్డు పొదుగుతా ఉంది, ఇంకా పొదుగుతానే ఉంది అని అంటున్న మంత్రులున్న ఈ రాష్ట్రం ఏనాటికి బాగుపడదు. ఖచ్చితంగా ఒక ఎక్స్పీరియన్స్ ప్లస్ ఒక యూత్ ఉండే ఈ ఉమ్మడి ప్రభుత్వం ఖచ్చితంగా గెలిస్తేనే మా యువతకి న్యాయం జరుగుతుందని మేము 100% నమ్ముతున్నాము. ఏ ప్రశ్న అడిగినా మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటారు, కానీ వాళ్ళన్న మూడు రాజధానులు అనే దాని గురించి వాళ్ళు పట్టించుకోరు. రాజధాని లేని రాష్ట్రం, మేము ఉద్యోగాల కోసం బయట రాష్ట్రాలకు వెళ్ళి వెతుక్కుంటున్నాము. బయట ఏ రాష్ట్రం వెళ్ళినా మీ క్యాపిటల్ ఏదంటే చెప్పుకోలేని దుస్థితి మేము అనుభవిస్తున్నాము. ఈ రిపబ్లికన్ ఇండియాలో ఈ ఆంధ్ర స్టేట్లో ఉండే వాళ్ళు మాత్రమే స్ట్రగుల్ అవుతున్నారు. ఖచ్చితంగా దీని గురించి మనము అందరూ యూత్ అంతా సపోర్ట్ చేసి ఖచ్చితంగా మనము జనసేన పార్టీని గెలిపించుకోవాలి. జై జనసేన, జై టీడీపీ.